మార్కు సువార్త 5వ అధ్యాయము 33వ వచనం. మార్కు 5:33 చదవండి.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి.
ఆయన ఎదుట సాగిల. ఇప్పుడు ఈ స్త్రీ ఏం చేసిందో మనం చూస్తాం. ఈ స్త్రీ ఏం చేసిందో పొందుకున్న తర్వాత ఈ స్త్రీ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి, ఆయన ఎదుట సాగిలపడి. కాబట్టి పొందుకున్న తర్వాత ఈ స్త్రీ ఆయన ఎదుట వచ్చి సాగిలపడింది. Came and fell at his feet. ఆయన పాదాల ఎదుట పడింది. కాబట్టి సోదరుడే సహోదరి, పొందుకున్న తర్వాత మొట్టమొదటిగా నీవు నేను చేయాల్సిన కార్యం ఏమిటంటే దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. వచ్చి సాగిలపడింది. సాగిలపడడం అనేది ఆరాధించడానికి, కృతజ్ఞత చెల్లించడానికి. ఇక్కడ మన జీవితంలో నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఏది పొందుకున్నైనా లేదా ఏది పొందుకున్న తర్వాత అయినా సరే చేయాల్సిన కార్యం వెంటనే దేవునికి ముందు దేవుని మహిమపరచు. ఏది పొందుకున్నా సరే, ఏది పొందుకున్నా సరే, మనమే కాదండి, అన్ని మతస్థులు కూడా ఏది జరిగినా ఫస్ట్ గుడికి వెళ్ళిపోతాడు. ఆయన నామినేషన్ వేయక ముందు గుడికి పోతారు, అవి పట్టుకొని వెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ అక్కడికి పోతారు. వాళ్ళు చూసారా నేర్చుకోండి, ఇది నేర్చుకోకపోయినా సరే బైబిల్ చెప్తుంది, సోదరుడ సహోదరి, నువ్వు ఏది పొందుకున్నా సరే, నువ్వు ఎంత గొప్పది పొందుకున్నా సరే, పొందుకోనంత వరకేమో దేవా దేవా అయ్యా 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 ఎక్కడున్నావు ప్రభా, ఏడో ఆకాశమా, మూడో ఆకాశమా, దూతలతో మీటింగ్ పెట్టావా, కెరూబులతో మీటింగ్ పెట్టావా, లేకపోతే ఎవరితో మీటింగ్ పెట్టావు స్వామి, నా ప్రార్థన ఆలకించట్లేదు, ఎంత ప్రార్థన చేయాలి, ఎంతకాలం ప్రార్థన చేయాలి, నా కన్నీరు కన్నీరు రాల్చి రాల్చి కన్నీరు మొత్తం ఆవిరైపోయింది, నా కంట్లో కన్నీరు పోయింది, గొంతులో వాయిస్ పోయింది. అంత అరుస్తాం, అంత ప్రార్థన చేస్తాం, దొరికిందంటే ఇంక అడ్రస్సే ఉండడు. ఎంతమంది పొందుకొని మానేసిన వాళ్ళు ఉంటారు మనం చెప్పలేము. ఎంతమంది పొందుకున్న వాళ్ళు నిలిపి ఉంటారు. పొందుకోనంత వరకు దేవుడు దేవుడు, పొందుకున్న తర్వాత ఇక నేను నేను. సోదరుడే సహోదరి, నువ్వు ఏది పొందుకున్నా జ్ఞాపకం ఉంచుకో, దేవుడు నిన్ను బహుగా హెచ్చిస్తాడు. ఎందుకంటే హెచ్చించడం దేవుడు ఆనందిస్తాడు. మనందరం దరిద్రులుగా ఉండడము దేవుని చిత్తము కాదు, దేవుని ఇష్టం కాదు. అయితే మనము గొప్పవారిగా అవ్వాలి, గొప్ప స్థితికి వెళ్ళాలి, అభివృద్ధిలోనికి వెళ్ళాలి, ఫైనాన్షియల్గా అన్ని రంగాల్లో కూడా, ఆత్మీయంగా, ఆర్థికముగా, మానసికముగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాలు. అయితే నిన్ను ఆశీర్వదించిన, నిన్ను దీవించిన దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోబాకు, మర్చిపోబాకు. ఇక అయిపోయింది, నాకు ఇంకేం అవసరం, దొరికింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఇంకెవరితో అవసరం, మన చచ్చింత వరకు అదే ఉంటుంది, రిటైర్డ్ అయితే పెన్షన్ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు అనుకోబాకు.
ఏదైనా కావచ్చు. లేదా నీకు రావాల్సిన ఏదో ఇండ్లు కట్టేసావు, ఇంత ఇండ్లు కట్టేశాను, ట్రిపుల్ ఎక్స్ డబుల్ ఎక్స్ కట్టేశాను, ఇక అలా దిగుతూ మెట్ల మీద వస్తుంటే అలా చూసి నన్ను అందరూ నమస్తే పెడతారు, ఇంకేముంది నా జీవితం అని అనుకోబాకు. అక్కడి నుండి దంతే నడ్డిరిగి మళ్ళా కర్ర పట్టుకుని రావాల్సి వస్తుంది. అలా కూడా చేయగలడు దేవుడు. అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే దేవుడు అలా చేయాలని కోరుకోడు, చేయగలడు కానీ కోరుకోడు, అలా చేయడు కూడా. చేస్తే ఎలా ఉంటారు అసలు? మనుషులు వేరే ఉండేవాళ్ళు, అలా కోరుకోడు. అయితే ఆయన ఆశ ఏమిటంటే కృతజ్ఞత చెల్లించాలి. ఆయన ఎదుట సాగిలపడి పొందుకున్న తర్వాత ఆయన ఎదుట వచ్చి, ప్రభా నీకు వందనాలయ్యా, వందనాలు స్వామి, ఇదిగో ప్రార్థించాను, నీవిచ్చిన ధైర్యంతో, నీవిచ్చిన విశ్వాసంతో, నీవిచ్చిన జ్ఞానంతో ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను, ఉద్యోగం పొందుకున్నాను స్వామి, ఇదిగో ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోతే ఇది అని చెప్పి ఆయన కృతజ్ఞత చెల్లించు. ప్రభు బహుగా సంతోషిస్తాడు. నా బిడ్డ నన్ను మరిచిపోలేదు, నా కుమారుడు నన్ను మరిచిపోలేదు. పొందక ముందు ఉండే ఉత్సాహము పొందిన తర్వాత ఆయన దగ్గర వందనాలు చెప్పేటప్పుడు ఉండాలా? అది ఆయన కోరుకునేది. ఎందుకంటే సమస్తానికి మూలము లేదా సమస్త ఈవులకు మూలం అనుకోసమనే ప్రతి ఈవి పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చి, ప్రతి ఈవి శ్రేష్టమైన ప్రతి ఈవి పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చుచున్నది. నీకు అవునా, నీకు అర్థమైన అర్థం కాకపోయిన సత్యం ఏమిటంటే ఆయన పనిచేశాడు దాంట్లో. నీకు అర్థం కాదు, నాకు అర్థం కాని విషయం. ఆయన పని చేశాడు. ఆయన ఏమంటున్నాడు? వందనాలు చెప్పడం కష్టమండి. నువ్వు 6 నెలలు ప్రార్థన చేస్తేవి, 7 నెలలు ప్రార్థన చేస్తే, ఉపవాసాలు ఉంటేవి, అంత గందరగోళం సృష్టిస్తేవి, ఆయన ఇచ్చినాక వందనాలు చెప్పడం కష్టమా? ప్రభా నీకు వందనాలు నాయనా, కృతజ్ఞతలు. చూడండి, ఎవడైనా మనకి ఏదైనా చేస్తే వాళ్ళు కృతజ్ఞత లేదు ఏమంటారు? కుక్కకైనా విశ్వాసం ఉంటుందండి. వీడు బతుకు అసలు కుక్కకున్న విశ్వాసం కూడా లేదు. కొంచెం చేస్తేనే వాడు 10 సార్లు తిడతాడు మనల్ని, కొంచెం చేస్తేనే. దేవుని బిడ్డ, దేవుడు ఇన్ని మేలు లేదా నీవు అడిగిందాన్ని ఇచ్చాడు, కృతజ్ఞత చెప్పడము అది కష్టమైన విషయమా? ఆయన ఎదుట సాగిలపడి వందనాలు చెప్పు. పొందుకున్న వెంటనే ఫస్ట్ ఎవరికి అవసరం లేదు, ఫస్ట్ దేవుని కలువు, దేవుని కలువు. ఎందుకంటే దేవుని పాత్ర ఉంది, దేవుడే ఇప్పించాడు మనకు, దేవుడేది అనుగ్రహించాడు. కాబట్టి ఫస్ట్ దేవుని దగ్గర, ఫస్ట్ దేవుని కలవు, వందనాలు చెప్పు.